ఈ నెల పద్దెనిమిదిన rahuvu మీన రాశిలోంచి kumbharasiలోకి రాబోతున్నాడు. ఖచ్చితంగా పద్దెనిమిది నెలల పాటు రాహు ఎఫెక్ట్ అనేది ఇప్పుడు వరకు ఉన్నది, రాబోయే రోజుల్లో ఉన్నది ఖచ్చితంగా మారుస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే మిగతా గ్రహాలతో పోలిస్తే రాహు చాలా డిఫరెంట్ అనమాట. రాహు ప్రభావం అందరూ తెలుసుకోక్కర్లేదు. ఎవరికైతే ఫిక్స్డ్ శాలరీ వస్తుందో, పెన్షన్ వస్తుందో, దాంతో లైఫ్ సాఫీగా వెళ్ళిపోతుంది అనుకుంటారో వాళ్ళకి రాహు ప్రభావం ఎలా ఉన్నా ఇబ్బంది ఉండదు. రాహు ప్రభావం ఎవరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా డ్రీమర్స్ ప్రతిరోజు కూడా వాళ్ళ డ్రీమ్ కోసం కష్టపడుతూ ఉంటారు. ఎంతసేపు కూడా టెక్నాలజీతో పోటీ పడుతూ ఉంటారు. పొలిటికల్ రంగంలో ఉండి పదవుల కోసం ఎప్పటికప్పుడు తమ వ్యూహాలను మార్చుకుంటూ ముందుకు వెళ్ళేవాళ్ళు. వీళ్ళందరికీ కూడా రాహు ప్రభావం చాలా చాలా అవసరం అన్నమాట. ఏదైనా సరే తిమ్మిని బొమ్మను చేద్దామన్నా ఆ సంస్థ కన్నా మనం బాగా ఎదగాలి, ఆ వ్యక్తి కన్నా బాగా ఎదగాలి, మనం ఈరోజు ఈ కారు నుంచి పెద్ద కారు కొనుక్కోవాలి, ఈ బిల్డింగ్ నుంచి పెద్ద కారు కొనుక్కోవాలి, మన డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలి. ముఖ్యంగా కలియుగంలో మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలన్నా, మన పరిస్థితులు ఒక్కసారిగా చేంజ్ అవ్వాలన్నా గ్యాంబ్లింగ్, షేర్ మార్కెట్, ట్రేడింగ్ వీటిలన్నింటిని శాసించేవాడు రాహు అన్నమాట. ఖచ్చితంగా డ్రీమ్, నాకు డ్రీమ్ ఉంది, ఈ డ్రీమ్ని అచీవ్ చేయాలనుకుంటున్నాను, అది పర్సనల్ లైఫ్లో అయినా సరే, రిలేషన్షిప్లో అయినా సరే, కొన్ని ఇంపాసిబుల్ థింగ్స్ నేను చూడాలనుకుంటున్నాను అన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రాహు ప్రభావం తెలుసుకోవాలి. ఆ రాహు అనుకూలంగా ఉంటే అవన్నీ కూడా మీకు సాఫీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అనుకూలంగా లేకపోతే రాహువుని అనుకూలంగా చేసుకుంటానే మీ డ్రీమ్స్ నిజమయ్యే అవకాశం ఉంటుంది. గురుబలం, sani, kethuvu, మిగతా గ్రహాలన్నీ కూడా మన దైనందిక జీవితాన్ని సాఫీగా తీసుకెళ్ళడానికి చిన్న చిన్న ఇబ్బందులు వీటిలన్నీ సెట్ చేయడానికి మాత్రమే వాళ్ళు శాసిస్తారు. ఒక్కసారిగా లైఫ్ టర్న్ అవ్వడం, రాత్రికి రాత్రి లైఫ్లో మారిపోవడం, ఇదంతా కూడా కలియుగంలో జరిగేదంతా కూడా రాహు మాయ వల్లే. అయితే ఈరోజు ఈ వీడియోలో రాబోయే పద్దెనిమిది నెలల పాటు కూడా మీ రాశిపై రాహు ప్రభావం ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది గాయత్రి జ్యోతిష్యాలయం. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో rahuvu kethuvu ఇద్దరూ కూడా ఒకేసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతున్నప్పటికీ కూడా ఈరోజు rahuvu మాత్రమే, రాహు మార్పును మాత్రమే మీకు తెలియజేయబోతున్నాం అనమాట. రాహు పద్దెనిమిది నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడు. పద్దెనిమిది నెలల పాటు ఒక రాశిలోనే ఉంటాడు. మనం ఇప్పుడు ముందు చెప్పుకున్నట్టుగా ఇప్పుడు వరకు మీన రాశిలో ఉన్న రాహు అపసవ్య డైరెక్షన్లో, అంటే బ్యాక్ వెనక్కు తిరుగుతాడు కాబట్టి రాహువు ఇప్పుడు వక్రంలోనే ఉంటాడు కాబట్టి అపసవ్య దిశలో మీకు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా కుంభరాశిలోకి రాహు రావడం వలన ఖచ్చితంగా మీరు చేసే ఒక ప్రతి న్యూ పని, న్యూ వర్క్ మీద కూడా రాహు ఎఫెక్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా గురువు ఎఫెక్ట్ ఉంటుందంటారు, శని ఎఫెక్ట్ ఉంటుందంటారు, బుధుడు అంటారు, శుక్రుడు అంటారు. వీళ్ళందరూ కూడా నార్మల్ ప్లానెట్స్, ఇంక్లూడింగ్ శని కూడా కర్మకారకుడు అనమాట. రాహు మాత్రం ప్రజెంట్ ట్వంటీ ఫిఫ్త్ వన్త్ సెంచరీలో, ఇరవై ఒకటో శతాబ్దంలో ముఖ్యంగా రాహు ప్రభావం అనేది చాలా చాలా ఉంటుంది. ప్రతి మనిషి మీద కూడా రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా డ్రీమర్స్ మీద, అంటే ఏదైనా సరే అచీవ్ చేయాలనుకున్న వాళ్ళ మీద రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎవరు ఊహించిన స్థాయికి వెళ్ళాలన్నా, ఎవరు ఊహించిన ఎత్తు ఎదుగుని, ఎవరు అందుకోలేని అందుకోవాలన్నా ఖచ్చితంగా రాహు అనుగ్రహం ఉండాలి. ఈ సంవత్సరం రాహు అనుగ్రహం kumbharasi వారి మీద ఎలా ఉంటుంది అంటే, రాహువు మీ రాశిలోనే ఉంటున్నాడు. రాహు మాయాగ్రహం, ఛాయాగ్రహం. రాహు అంటే మాయా, టెక్నాలజీ మొత్తం కూడా రాహు కంట్రోల్లోనే ఉంటుంది, అంతా కూడా మాయలానే ఉంటుంది. ఇప్పుడు ఏ రోజు ఉద్యోగం ఉంటుందో, ఏ రోజు ఉద్యోగం పోతుందో తెలియదు, ఏ రోజు ఫైనాన్షియల్ పరిస్థితులు ఎలా ఉంటాయో, ఏ రోజు మారిపోతాయో తెలియదు. ఇదంతా కూడా రాహు ప్రభావమే. అందుకే ఈ కలియుగంలో రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుందని అనడానికి ఇంతవరకు ఎప్పుడు కూడా ఇలా ఉండేది కాదు. చాలా వరకు ఒక మనిషికి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు ఎలాగోలా బతకగలమనే ఒక భరోసా కానీ ఎలాంటివి ఉండే అనమాట. ఇప్పుడు రాహు ప్రభావం వలన మనం ఈఎంఐలు కట్టాలి, లేకపోతే లోన్లు కట్టాలి, వడ్డీలు కట్టాలి. ఇప్పుడు ఇదే అనమాట. ఒక మనిషి బుర్ర నిండా కూడా సంపాదించాలి, ఏదో రకంగా మనం బతకడానికి యుద్ధం చేయాలి. ఇలా ఉండడానికి కారణం కూడా రాహుగ్రహ ప్రభావమే. ఖచ్చితంగా వీటిలన్నింటినీ పాజిటివ్గా చేయాలన్నా నెగిటివ్ చేయాలన్నా సరే రాహు యొక్క అనుగ్రహం ఉండాల్సిందే. అయితే kumbharasi వారిపై పద్దెనిమిది నెలల పాటు రాహు ప్రభావం ఎలా ఉంటుందంటే, ముఖ్యంగా రాశిలో ఉన్న రాహువు మిమ్మల్ని బాగా ఎఫెక్ట్ చేస్తాడు. ఏ విషయంలో ఎఫెక్ట్ చేస్తాడంటే క్విక్ డెసిషన్ తీసేసుకోవడం. ఏదైనా సరే ఆ టైంకి డెసిషన్లు తీసేసుకోవడం అనమాట, ఇన్స్టెంట్ డెసిషన్లు తీసేసుకోవడం. వీటి వల్ల చాలా వరకు పద్దెనిమిది నెలల్లో మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆ రోజు ఈరోజు ఎమోషనల్ బట్టి, ఈరోజు ఎమోషనల్ యొక్క పరిస్థితిని బట్టి డెసిషన్లు తీసుకోవడం, దానివల్ల మళ్ళీ ఆ డెసిషన్లు మార్చుకోవాల్సి రావడం, ఇది ఎక్కువగా పద్దెనిమిది నెలల్లో kumbharasi వారు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలా ఎమోషన్స్లోనూ ఇన్స్టెంట్గా డెసిషన్లు తీసుకోవడం మానేయండి. బా ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే కొంచెం ఆలోచించి డెసిషన్లు తీసుకోవడం అనేది చాలా చాలా మంచిది. అంటే రాహు పాజిటివ్గా ఉందంటే డెఫినెట్గా రాహు ఎఫెక్ట్ అనేది పాజిటివ్గానే ఉంది. అయితే ఈ రాహు ఎఫెక్ట్ అనేది పాజిటివ్గా ఉంది కాబట్టి మీరు ఏదైనా చేసేటప్పుడు ఎలా చేయాలంటే కొత్తగా చేయాలి. ఇవాళ ఆలోచించినట్లు రేపు చేయకూడదు, ఇవాళ చేసే పని రేపు చేయకూడదు. ప్రతి దాన్ని కూడా నాలుగైదు డైరెక్షన్లు ఆలోచిస్తూ కొత్తగా ముందుకు వెళ్తే మాత్రం kumbharasi వారికి అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే rahuvu తన సొంత హౌస్లో వచ్చాడు. kumbharasi అనేది రాహుకి తన సొంత హౌస్ లాంటిది. kumbharasiలో ఉన్న రాహు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అది కూడా kumbharasi వారికి, కుంభలగ్నం వాళ్ళకి ఇది చాలా మంచి సైన్ అనమాట. తన ఓన్ హౌస్లో ఉన్న rahuvu బలంగా ఉండడం వలన మీరు చేసే ప్రతి కొత్త పని కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. అది ప్రొఫెషనల్ వైజ్గా కావచ్చు, రిలేషన్షిప్ వైజ్గా కావచ్చు, మిగతా విషయాలన్నింటిలో కూడా మంచి ఫలితాలను తీసుకొస్తుంది. మీరు ఎవరైతే ఉన్న స్థితి నుంచి ఒక ఎత్తుకు ఎదగాలి, మన లైఫ్ను మార్చుకోవాలి, నాకు నచ్చినట్టుగా బతకాలి అన్నదానికి గట్టి ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని అచీవ్ చేయడానికి kumbharasiని ప్రయత్నిస్తే, kumbharasi వారు ప్రయత్నిస్తే ఖచ్చితంగా రాహు దాన్ని ఫుల్ఫిల్ చేయబోతున్నాడని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎలాంటి క్రిటికల్ ప్రాబ్లమ్స్ అయినా సరే kumbharasi వారు ఈ సంవత్సరంలో బయటపడతారు. ఎలాంటి సిచ్యువేషన్లు అయినా సరే తమకు అనుకూలంగా మార్చుకుని తమ అనుకున్న స్థాయిని kumbharasi వారు ఈ సంవత్సరంలో పొందబోతున్నారు. ఇక kumbharasiలో ఉన్న rahuvu మీ యొక్క ఐదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని చూస్తాడనమాట. ఐదో స్థానం అనగానే మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, సడన్ వెల్త్ అనమాట. అది గ్యాంబ్లింగో, షేర్ మార్కెటో, లేకపోతే రియల్ ఎస్టేటో, ఏదైనా అమ్మడం కొనడం, రకరకాల పద్ధతుల ద్వారా డబ్బు సంపాదించడం, మూడు నాలుగు జాబులు చేయడం, ఇలా ఏదైతే వాటిల్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది మంచి టైము. ముఖ్యంగా ఎవరికైతే రాహు మహాదశ, రాహు అంతర్దశ జరుగుతుందో వాళ్ళు డిఫరెంట్గా ఆలోచించాలి, డిఫరెంట్గా థింక్ చేయాలి. రాహు మహాదశను ఫేవర్గా చేసుకోవాలంటే మాత్రం మీరు ఎంత పరిగెత్తితే, ఎంత కొత్తగా ఆలోచిస్తే, ఎంత టెక్నాలజీని వాడుకుంటే అంత సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మిగతా వాళ్ళు కూడా ఏ దశ జరిగినా, ఏ అంతర్దశ జరిగినా kumbharasi వాళ్ళకి పంచమ స్థానాన్ని రాహు చూడడం వలన మీరు ఎంత నేర్చుకుని ఎంత టెక్నాలజీ ఉపయోగించుకుంటే అంత బాగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాహు ఎఫెక్ట్ అనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డైలీ జాబ్ చేసుకునే వాళ్ళకి, లేకపోతే ఏ ఇబ్బందులు లేకుండా ఆ పెన్షన్ వచ్చేస్తుంది, ఆ శాలరీ వచ్చేస్తుంది, దాంతో వెళ్ళిపోతాను అన్న వాళ్ళకి రాహు ఎఫెక్ట్ అనేది సంబంధం లేదు. వాళ్ళు నార్మల్గా లైఫ్ అనేది చక్కగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. తిమ్మిని బొమ్మిని చేద్దాం, ఒక స్థాయికి ఎదిగిపోదాం, రాజకీయాలు ఒక తొక్కి ముందుకు వెళ్దాం అంటే రాహు అనేది చాలా మాయ ప్లానెట్ అనమాట, దొంగ ప్లానెట్ అనమాట. కాబట్టి ఏదైనా సరే అంటే శ్రీకృష్ణుడు అంతవాడు, శ్రీకృష్ణుడు లాంటి మాయలు అనమాట. ఏదో తప్పు చేసేద్దాం, ఒక నాశనం చేద్దాం అని కాదు, ఒక మంచి కోసం కూడా మాయలు చేయాలన్నా రాహు అనుగ్రహం ఉండాలన్నమాట. కాబట్టి మీకు పంచమ స్థానాన్ని రాహు చూడడం చాలా మంచిది. కాబట్టి మీరు ఎదగాలనుకున్న వాళ్ళు తెలివిగా టెక్నాలజీని ఉపయోగించుకుని ముందుకు వెళ్తే మాత్రం చాలా చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక సప్తమానాన్ని చూడడం వలన relationships, marriage, affairs, sexual relationships, distance relationships, emotional relationships వీటిల్లో కూడా కొంతవరకు నలిగే అవకాశం ఉంటుంది. మీరు ఖచ్చితంగా రాహు సప్తమాన్ని చూస్తున్నప్పుడు ఓపెన్గా ఉండండి. మీలో మీరు నలిగిపోవడం, మీలో మీరు ఓ గింజేసుకోవడం, చివరికి అన్ని రోజులు కష్టపడితే ఏమి అందులో బూడిద మిగలడం, ఇలా కాకుండా ఓపెన్గా ఉండండి. మీరు ఎలా ఉంటారో అలాగే ఉండండి. ఉంటే ఉంటారు, పోతే పోతారు, వీళ్ళు కాకపోతే ఇంకొకరు అన్నట్టుగా ఉండండి. అలా ఉంటే రిలేషన్స్లో బాగుండే అవకాశం ఉంటుంది. అయితే భార్యాభర్తల బంధాన్ని అంత ఈజీగా తీసుకోలేం కదండి, ఉంటే ఉంటారు, పోతే వాళ్ళు కూడా అలాగే తీసుకోవాలి. మీరు అలా ఉంటేనే వాళ్ళు కూడా అసలు మీరు తప్పు చేయనప్పుడు, మీరు కన్నింగా చేయనప్పుడు, మీరు మీరు ఏది అబద్ధం చెప్పినప్పుడు మీరు అంత ధైర్యంగా ఉంటే, హానెస్ట్గా ఉంటే, ఓపెన్గా ఉంటే వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకుని వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే ఈ రోజుల్లో సౌరం అనుకున్నా ఎవరికి వివరం రావట్లేదు కాబట్టి మీరు అంత ఎంత ఓపెన్గా ఉంటే రిలేషన్షిప్స్లో అంత బాగుండే అవకాశం ఉంటుంది. ఇక తొమ్మిదో స్థానాన్ని చూడడం వలన డైలీ లక్ అనేది తొమ్మిదో స్థానాన్ని చూపిస్తుంది. rahuvu తొమ్మిదో స్థానాన్ని చూస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రతిరోజు కూడా కొత్తగా ఆలోచించాలి, కొత్తగా పనులు చేయాలి. ఏదైనా సరే ఇంకా పాతకాలం పద్ధతులను వదిలేయాలి. అలా ముందుకు వెళ్తేనే మీకు చాలా చక్కగా ప్రజెంట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. రెమెడీస్కి వచ్చేసరికి రాహుకి ఒకటే రెమెడీ తనకేంటంటే రాహుకాలంలో రాహుకాలంలో మీరు చదివే మంత్రాలు కానీ, లేకపోతే మీరు చేసే పూజలు కానీ, లేకపోతే మీరు చేసే మెడిటేషను ఏదైనా సరే అవన్నీ కూడా రాహుకాలంలో చేయడం చాలా చాలా మంచిది. దానివల్ల మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాహు మహాదశ చదివిన వాళ్ళు జరుగుతున్న వాళ్ళు అలా చేయాలి. ఇక ఎవరికైతే రాహు బ్యాడ్గా ఉన్నాడు, రాహు వల్ల ఇబ్బందులు వస్తున్నాయి అనుకున్నారో వాళ్ళందరూ కూడా శనివారం రోజు రాహు మంత్రాన్ని ఒక రెండు వేలు మూడు వేలు కనీసం రెండు వేల మూడు వందల సార్లు ఇరవై ఒక్క మాలలు చేయడం వలన రాహు మహాదశ ఎఫెక్ట్ కానీ రాహు అంతర్దశ ఎఫెక్ట్ కానీ తగ్గే అవకాశం ఉంటుంది. మిగతా రోజులు ఏం చేయక్కర్లేదు. రాహు మహాదశ జరిగిన వాళ్ళు, రాహు అంతర్దశ జరిగిన వాళ్ళు శనివారం ఒక రోజు ఒక మాల వేసుకున్న అవతారం ఎత్తేసి ఒక రెండు వేల మూడు వందల సార్లు రాహు మంత్రాన్ని చేసుకుంటూ మిగతా ఆదివారం నుంచి శుక్రవారం వరకు మీకు నచ్చినట్టు ఉంటే సరిపోద్ది. శనివారం ఒక్కరోజు రాహువుకి చేయడం వలన మిగతా రోజులంతా కూడా మీరు హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాహు వల్ల బాగుపడాలి, రాహువుని ట్రిగ్గర్ చేసుకుని లైఫ్లో మంచి స్థాయికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఒకటే అనమాట. రాహుకి ఎంతసేపు కూడా కాలంతో పరిగెత్తాలి, కూర్చోకూడదు, కొత్తగా ఆలోచించాలి, ఉన్న సోర్సులన్నీ యూజ్ చేసుకోవాలి. ఇలా ముందుకు వెళ్ళడమే రాహుకు పెద్ద రెమెడీ అనమాట. ఇలా చేసుకోవడం వల్ల తప్పకుండా మంచి జరుగుతుంది.